తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో లాంఛనంగా ప్రారంభమైంది. రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. గత ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దత్తత తీసుకున్న వాసాలమర్రి గ్రామంలో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మొదటి లబ్ధిదారుగా ఎంపికైన ఆగవ్వ అనే మహిళకు ఇంటి స్థలం పట్టాతో పాటు ₹1,00,000 చెక్కును అందజేశారు.
పెళ్ళి 20 సంవత్సరాలు అవుతుంది. ఏ ప్రభుత్వం 20 సంవత్సరాల కన్నా ఇదే ఇంట్లో ఉంటున్నాం మేము. కానీ ఏ ప్రభుత్వం కానీ మాకు ఇల్లు అనేది రాలేదు. మొన్న ఈ మధ్యన మా నాన్నగారు చనిపోయారు. చనిపోవటం కాంగ్రెస్ ప్రభుత్వం రావటం ఒకటే అయింది. వచ్చిన తర్వాత మాకు ఇల్లు లేదని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం రాగమయి మఠ దయానంద రాగమయి గారు గుర్తించి ఇల్లు ఇవ్వటం జరిగింది. ఆయన వాళ్ళకి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. అట్టా.